అందరూ వందనాలు. నా పేరు గాబ్రియేలు. దేవుడు నాకు ఇచ్చిన 117వ కొత్త పాట. ఈ పాట మనం దేవుని చిత్తాన్ని నెరవేర్చాలని ఆశ కలిగి ఉండాలి, ఆయన సేవ చేయాలని చెప్పని ఆశ కలిగి ఉండాలి, దేవుని సువార్తను చేయాలని ఆశ కలిగి ఉండాలి, ఆయన ప్రేమని మనం లోకానికి చాటాలి అనే ఆశ కలిగి ఉండాలి. ఆశ మీద ఈ పాట అండి. ఆశ ఉందయ్యా, ఒక ఆశ ఉందయ్యా, నీ చిత్తము నెరవేర్చాలని ఆశ ఉందయ్యా, నీ సువార్త ప్రకటించాలని ఆశ ఉందయ్యా. ఆశ ఉందయ్యా, ఒక ఆశ ఉందయ్యా, నీ చిత్తము నెరవేర్చాలని ఆశ ఉందయ్యా, నీ సువార్త ప్రకటించాలని ఆశ ఉందయ్యా. ఆత్మలు రక్షించాలని ఆశ ఉందయ్యా, నీ పాటలు రాయాలని ఒక్క ఆశ ఉందయ్యా. ఆత్మలు రక్షించాలని ఆశ ఉందయ్యా, నీ పాటలు రాయాలని ఒక్క ఆశ ఉందయ్యా. ఆశ ఉందయ్యా, ఒక ఆశ ఉందయ్యా, నీ చిత్తము నెరవేర్చాలని ఆశ ఉందయ్యా, నీ సువార్త ప్రకటించాలని ఆశ ఉందయ్యా, నీ ప్రేమను ప్రకటించాలని ఆశ ఉందయ్యా, నీ ప్రేమను ప్రకటించాలని ఆశ ఉందయ్యా. ఆశ ఉందయ్యా, ఒక ఆశ ఉందయ్యా, నీ చిత్తము నెరవేర్చాలని ఆశ ఉందయ్యా, నీ సువార్త ప్రకటించాలని ఆశ ఉందయ్యా. కాబట్టి మనమందరం ఆశ కలిగి ఉండాలి. ఎందుకు ఆశ కలిగి ఉండాలంటే ఈ లోక సంబంధమైన వాటి కోసం కాకుండా పరలోక సంబంధమైన వాటి కోసం ఆశ కలిగి ఉండి ఆయన నామాన్ని మహిమ కలిగేటట్లుగా, ఆయన నామానికి ఘనత కలిగేటట్లుగా, ఆయన చిత్తం నెరవేరేటట్లుగా, ఆయనకి మనం ఇష్టలుగా ఉండే విధంగా మనం ఆయన పనులను చేయాలి, ఆయన కార్యాలను చేయాలి, ఆయన సువార్తను ప్రకటించాలి, ఆయన పాటలను రాయాలి, ఆయన్ని స్తుతించాలి, మహిమపరచాలి, అన్యజనుల్లో ఆయన స్తుతించాలి. కాబట్టి మనందరం ప్రతి ఒక్కరం దేవుని సువార్తను ప్రకటిద్దాం. దేవునికి మహిమ వచ్చేటట్లుగా దేవుని సువార్తను ప్రకటిద్దాం. Praise the Lord. Amen.